నూతనంగా ఎలక్ట్ అయిన మున్సిపల్ కార్పొరేటర్స్ అందరికీ, మేయర్కి, డిప్యూటీ మేయర్కి అందరికి కూడా శుభాకాంక్షలు. మేయరు ఎలక్షన్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ అన్ని కలిపి మా అభ్యర్థి శ్రీమతి శ్రవంతి రెడ్డి గారి పైన మూడు ఓట్లతో గెలిచిండ్రు, thirty four to thirty one. Deputy mayor అభ్యర్థి వాళ్ళది అదేం పార్టీ, ఉర్దూ ఉర్దూ పార్టీ నుంచి ఎవరో నిలబడ్డారు. వాళ్ళ అభ్యర్థి మా అభ్యర్థి బంటు రాముపై same thirty four thirty one మూడు ఓట్లతో అన్ని పార్టీలు బీఆర్ఎస్, ఎంఐఎం, కాంగ్రెస్ ఒకటైందండి ఇందూరులో. అందరు నోట్ చేసుకోవాలి ఇది. మూడు పార్టీలు ఒకటైనాయి. ఈ పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నాడు కాళేశ్వరం కేసులలో, రేవంత్ ఎందుకు కాపాడుతున్నాడు ఈ కార్ రేసులో, రేవంత్ ఎందుకు కాపాడుతున్నాడు కల్వకుంట్లోని అన్ని కేసులలో, ఫోన్ ట్యాపింగ్లలో ఎందుకు గాలిపోతాయి ఫోన్ ట్యాపింగ్ ఎవిడెన్స్లు, బిల్డింగ్లు ఎందుకు తగలబడతాయి, ఇది అర్థమైతే ఉంటుంది మీకు మీడియా మిత్రులకి. దీనికంటే ఎక్కువ ఏం స్పష్టంగా ఏముంటుంది? మూడు పార్టీలు ఒకటైనాయి. అక్బరుద్దీన్ వచ్చి కాంగ్రెస్ వాళ్ళు మా దారుసలాం దుమ్ము నాకుతారు అనేటోడు వాడు ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ ఏం నాకిండో వాడు చెప్పాలి. వాళ్ళకు మద్దతు ఇచ్చిండు ఇప్పుడు. సో ఒక ఇందూరులో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఒక అనైతిక పొత్తుకి శ్రీకారం చుట్టింది ఈ రేవంత్ ప్రభుత్వం. ఇలా పోలీసు వాళ్ళు కూడా ఉన్నారండి, ఇలా పోలీసుల హస్తం కూడా ఉన్నది. కాంగ్రెస్ హస్తంతో పాటు పోలీసు డిపార్ట్మెంటు. నేను పోలీస్ డిపార్ట్మెంట్ అన్నప్పుడు ఓవరాల్ మొత్తం డిపార్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. కొందరు రంగు పూసుకొని తిరిగేటోళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా టీఆర్ఎస్ అభ్యర్థిని ఎత్తుకపోయి కాంగ్రెస్ క్యాంపులో కూర్చోబెట్టడానికి పూర్తి మద్దతు ఇచ్చారు. ఇది ఇందూరులో ఒక అనైతిక పొత్తుతోటి most popular party Bharatiya Janata Party అభ్యర్థుల్ని స్వల్ప మెజారిటీతోటి ఓడించడం జరిగింది. ఈ ఎలక్షన్ అరవింద్ ధర్మపురిగా చెప్తున్నా, ఈ టర్మ్ కంప్లీట్ కాదు ఎలక్టెడ్ బాడీది. బిఫోర్ the term ఈ దీన్ని రివర్స్ చేసి చూపిస్తాము.
దూరంగా ఉంది ఓటమికి, ఇక్కడ కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చింది, ఎట్లా చూస్తారు?
ఓ పోచింగ్ చేయలేదా రేవంత్? పోచింగ్ చేయలే కరీంనగర్లో? ఇక్కడ పోచింగ్ చేసినట్టు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ చేయలేదా? బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ తోటే ఉన్నారా? మరి దీనికి ఆన్సరు కరీంనగర్లో రేవంత్కి కేటీఆర్కి ఎందుకంత ప్రేమ ఉన్నది, మా ఇందూరు మీద ఎందుకు లేదు? వాళ్ళ వాళ్ళిద్దరిని నార్కో అనాలిసిస్ చేస్తే చెప్తారేమో మరి. పుట్టి కరీంనగర్లో ఎందుకున్నది ప్రేమ, ఇందూరులో ఎందుకు లేదు? ఇంకా
సార్, ఎన్ని ఓట్లు వచ్చినాయి అంటే లోపల జరిగిన?
thirty four thirty one for mayor and deputy mayor, అంటే M I M, Congress and B R S together thirty four. Police the count చేయలే, మర్చిపోయాడు. ఇంకా we are the winners. My word to Indur town people, you will see Bharatiya Janata Party mayor before within this term ends of this elected body. Thank you.